ఉన్నటువంటి వాళ్ళకు ఏదైనా పంట దెబ్బతింటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి లే, లేకపోతే రైతు భరోసా పొందడానికి లే, లేకపోతే పంటకు సంబంధించినటువంటి లోన్ తెచ్చుకోవడానికి లే, కాదు కూడదని ఒకవేళ ఉన్నటువంటి ఇంటిని ఇంటిని సర్దుబాటు చేసుకొని పూర్తి స్థాయిలో ఇంటి ఇండ్లు కట్టుకోవాలంటే ఎక్కడే కానీ బ్యాంకుల్లో రుణం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. పోనీ అప్పుడు ఇచ్చినటువంటి నష్టపరిహారంతో పాటు అప్పుడు ఇచ్చినటువంటి కొత్త రోడ్డు దగ్గర ఇచ్చినటువంటి స్థలాలన్నా ఇండ్లు వేసుకున్నామని ఇప్పుడు పోతే, ఈ రోజేమో బళ్లారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణం కోసం అని చెప్పి ఉన్నటువంటి స్థలాలలో దాదాపు ఎనభై ప్లాట్లను ఐదు సెంట్ల చొప్పున ఇచ్చినటువంటి ఎనభై ప్లాట్లను మొత్తం స్వాధీనం చేసుకొని ఆగా మేఘాల మీద రోడ్డు నిర్మాణం చేస్తూ ఉన్నారు. కానీ రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే రోడ్డు నిర్మాణం చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు కానీ వీళ్లకు సంబంధించినటువంటి చిటిమిటి చింతల గ్రామంలో ప్రజలకు అక్కడ స్థలాలు ఇచ్చారని కానీ, ప్లాట్లు ఇచ్చినారని కానీ, వాళ్ళతో మాట్లాడాలని కానీ, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలని కానీ ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి సంప్రదింపులు లేకుండానే ఒక బుల్డోజ్ చేసేటువంటి పద్ధతిలో ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలోనే తక్షణం వీళ్ళు అన్ని విధాలా ఇప్పటికే అన్ని విధాల వివక్షతకు గురవుతా ఉన్నటువంటి కుటుంబాలు, ఎస్టీలు అంటేనే అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వివక్షతకు, అణచివేతకు గురవుతున్నటువంటి ఈ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు ఆదుకోకపోగా మరింత దుర్మార్గపూరితంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి దాపురును దాపురిస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్డీఓ గారైన చొరవ చేసి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి తక్షణం ఎవరైతే చిటిమిటి చింతల్లో భూములు ఇండ్లు కోల్పోయినారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇంటి స్థలం ఇచ్చా ఇవ్వాలి. దాంతోపాటు సాగు భూమి పంపిణీ చేసే వరకు ఈ పోరాటం ముందుకు తీసుకొని పోతాము. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్ ప్రకారం పదహైదు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి కుటుంబాలు వేరు. ఈరోజు పిల్లలకు పిల్లలైనారు, వాళ్లకు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు కుటుంబాలు వేరైనారు. వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకొని are and are package ఏదైతే వర్తింపజేస్తున్నారో ఆ తరహాలో ఇవ్వండి. లేకపోతే బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ కేటాయించినటువంటి వాళ్ళ భూములన్నీ తిరిగి వాళ్ళకే ఇచ్చి వాళ్ళు లోన్లు ఇచ్చేటటువంటిది, లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించాలని చెప్పి ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, అవసరమైతే జైలు కూడా పోవడానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అందరూ చప్పట్లు కొట్టండి.
కల్పించాలి జగనన్న కాలనీలో రోడ్లు, నీళ్లు, కరెంటు సౌకర్యాన్ని కల్పించాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. కల్పించాలి జగనన్న కాలనీలో నీరు, రోడ్లు, మంచినీటి సౌకర్యాన్ని, కరెంటు, రోడ్లు, నీరు, మంచినీటి సౌకర్యాన్ని.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
చొరవ చూపాలి మున్సిపల్ యాజమాన్యం, చొరవ చూపాలి మున్సిపల్ యాజమాన్యం, చొరవ చూపాలి మున్సిపల్ యాజమాన్యం.
చొరవ చూపాలి. చొరవ చూపాలి.
చొరవ చూపాలి.
సమస్యలపై స్పందించి చొరవ చూపాలి మున్సిపల్ యాజమాన్యం.
చొరవ చూపాలి.
చొరవ చూపేంత వరకు మున్సిపల్ మున్సిపల్ యాజమాన్యం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్.
బయట తీసుకుంటా. ఎర్రగుంట్ల పట్టణంలో నివాసం ఉంటా ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇంటి స్థలము ఇవ్వాలి, పక్కా గృహం మంజూరు చేయాలని చెప్పి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి దశాబ్దాల తరబడి పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటి నిర్మాణము వ్యక్తిగత ఇంటి స్థలం కేటాయించకుండా పట్టణ ప్రాంతాలలో టిడ్కో ఇళ్ల అపార్ట్మెంట్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టి వాళ్ళ ఇంటి నిర్మాణం పూర్తి చేసి ఇంట్లో కేటాయించబడుతుంది అని చెప్పి ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున డీడీల రూపంలో కట్టడం జరిగింది. అయితే కట్టినప్పటికీ కూడా ఇంటి నిర్మాణము టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తయినప్పటికీ కూడా అక్కడ మౌలిక సదుపాయాలైనటువంటి నీళ్ల వసతి లేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కింది నుంచి జీ ప్లస్ టూ అని అంటే రెండు అంతస్తులకు పైకి బిందె నీళ్లు తీసుకొని బయటికి పైకి పోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతా ఉంది. రోడ్లు కాలువలు లేక పందులతో సహజీవనము, దోమలతో నిలయంగా మారినటువంటి ఎలాంటి మౌలిక సదుపాయాలు లేనటువంటి దౌర్భాగ్య స్థితి ఇప్పటికీ ఎర్రగుంట్ల పట్టణంలో కొనసాగుతూ ఉంది. పోనీ జగనన్న కాలనీలలో ఇచ్చినటువంటి ఒక ఇంటి స్థలంలో మీరు కట్టుకుంటారా లేకపోతే మేమే కట్టించి ఇవ్వాలని చెప్పి జగనన్న ప్రభుత్వం చెప్తే మీరే కట్టించి ఇవ్వండి అని చెప్పి ముప్పై ఐదు వేల రూపాయలు అప్పు తీసుకొని వాళ్ళ ముఖాన కొడితే వాటిని కూడా పూర్తి చేయకుండానే అర్ధాంతరంగా ఆపేయడం జరిగింది. ఎక్కడ అరా కొరగా ఎవరైనా అప్పు చేసి సప్పు చేసి నిర్మించుకున్నటువంటి ఇండ్లు పూర్తయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ జగనన్న కాలనీలలో రోడ్లు లేకుండా, కాలువలు లేకుండా, వీధి లైట్లు లేకుండా, నీ త్రాగడానికి మంచినీటి వసతి కూడా లేనటువంటి దౌర్భాగ్య స్థితి. అంటే మౌలిక సదుపాయాలకు ఆమడ దూరంలో ఎర్రగుంట్లలో ఉన్నటువంటి పేదలు నివాసం ఉండేటువంటి పరిస్థితి. ఇవాళ దోమలకు నిలయంగా, పందులకు నిలయంగా, తాగుడుబోతులకు నిలయంగా, అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతున్నటువంటి ఈ కాలనీలలో మౌలిక సదుపాయాలు కల్పించాల్సినటువంటి మున్సిపల్ యంత్రాంగం, అధికార యంత్రాంగం పన్నులు వసూలు చేయడంలో ఉన్నటువంటి శ్రద్ధ మౌలిక సదుపాయాలపైన లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా వారి దృష్టికి తెస్తా ఉన్నాం. మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు మాసాలు అవుతున్నటువంటి నేపథ్యంలో నేను అధికారంలోకి వస్తే రెండు సెంట్లు ఇస్తాను, మౌలిక సదుపాయాలు కల్పిస్తాను, ఆ ఐదు లక్ష నాలుగు లక్షలతో ఇంటి నిర్మాణం చేపడతానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికైనా సరే గతంలో ఉన్నటువంటి టిడ్కో ఇల్లు పూర్తి చేసి వాటిని లబ్ధిదారులకు కేటాయించి మౌలిక సదుపాయాలు కల్పించాలి. జగనన్న కాలనీలో నిర్మాణానికే నోచుకోనటువంటి వాటిలో రెండు సెంట్లు కేటాయించాలి. కట్టుకున్నటువంటి వాళ్లకు అసంపూర్తిగా నిలబడిపోయినటువంటి వాళ్లకు ఐదు లక్షల ఇంటి నిర్మాణ వ్యయానికి పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఎర్రగుంట్ల టౌన్ అంటేనే నిత్యం సిమెంటు పరిశ్రమలతో దుమ్ము ధూళితో నిండిపోయి అనారోగ్యం పాలవుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి ప్రాంతంలో హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. కనీసం మంచినీరు అయినా సప్లై చేయనటువంటి పరిస్థితి. అధికారిక లెక్కల ప్రకారం అయితే పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటు వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు జగనన్న కాలనీలలో ఖర్చు చేస్తా ఉన్నట్లు చెబుతా ఉన్నప్పటికీ ఎర్రగుంట్ల లాంటి టౌన్లో ఎన్ని కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా నగ మున్సిపల్ కమిషనర్ గారు కిందికి దిగి కాలనీలలో ఉన్నటువంటి సంస్థాగతమైనటువంటి సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టాలి. లేకపోతే ఇప్పుడు చేసినటువంటి ఆందోళన మరింత ఉధృతం చేస్తాం. నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష కూడా పూనుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భూమి స్టీల్ ప్లాంట్ లో మా ఇల్లు మా భూమి. చిటిమిట్ట ప్రాంత ప్రజలు వాసులకు న్యాయం. చిటిమిట్ట ప్రాంత తాండ ప్రజలకు న్యాయం. చిటిమిట్ట తాండ ప్రజలకు న్యాయం. చిటిమిట్ట ప్రాంత తాండ ప్రజలకు న్యాయం. భూములు కోల్పోయిన వారికి భూములు ఇవ్వాలి. భూములు కోల్పోయిన వారికి భూమి. భూములు కోల్పోయిన వారికి భూమి. భూములు కోల్పోయిన వారికి భూమి. చిటిమిట్ట తాండాలో భూ పంపిణీ చేయాలి. చిటిమిట్ట తాండా ప్రజలకు భూ పంపిణీ కార్యక్రమం. గ్రామీణ స్టీల్ ప్లాంట్ లోని ఇల్లు భూమి కోల్పోయిన ప్రజలకు న్యాయం. చిటిమిట్ట తాండా ప్రజలకు న్యాయం. చిటిమిట్ట తాండా ప్రజలకు న్యాయం.